ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట రాజ్యాంగ రూపకర్త. ఈరోజు మన భారతదేశం ఇన్ని డైవర్సిటీస్ ఉన్నా, అంటే ఏంటంటే మనకుండే భారతదేశానికి ఉండే ఒకే ఒక గొప్పతనం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం. 75 సంవత్సరాలుగా ఇన్ని భాషలున్నా, ఇన్ని మతాలున్నా, ఇన్ని కులాలున్నా ఈరోజు భారతదేశం మొత్తం ఏకదాటిగా ఒక దేశంగా వెళ్తుందని అంటే దానికి కారణం మన ప్రజల్లో కాదు, కేవలం ఏంటంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి గొప్పతనం అది. అటువంటి రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్సిపి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆమదాలవలస నియోజకవర్గంలో వైసీపీ పార్టీ తరఫున ఇక్కడికి వచ్చి అందరూ కూడా ఘనంగా బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అంబేద్కర్ గారి తాలూకు ఆశయాల్ని వైసీపీ పార్టీ ఎప్పటికీ ముందుకు తీసుకెళ్తుందని చెప్పే.